తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతులును ఆదుకోవాలని సిపిఎం పార్టీ మధిర డివిజన్ కార్యదర్శి గోపాలరావు డిమాండ్ చేశారు. మధిర మండలం మల్లారం గ్రామంలో తుఫాన్ కారణంగా తడిసిపోయిన మిర్చి కల్లాలను సిపిఎం పార్టీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తుఫాన్ నష్టాన్ని అంచనా వేయాలని, రైతులను తక్షణం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. మిర్చి, మామిడి, మొక్కజొన్న, పెసర, వరి రైతులను తుఫాన్ తీవ్రంగా నష్టపరిచిందన్నారు. ఈ కార్యక్రమంలో సైదులు, ఉపేంద్రరావు, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
మరి మిర్చి కల్లాలు కానీ మొక్కజొన్న పంటలు కానీ వీటిని ప్రభుత్వం ఆదుకోవాలి. తక్షణం అధికారులను పంపించి దీని మీద వాళ్ళ నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి అని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నువ్వు మాట్లాడు రైతు సంఘం.
है ना? तुम देखो, तुम రైతు.
మాట్లాడరా నువ్వు వంశీ? మాట్లాడు, ఏం కాదు మాట్లాడు. యాభై గంటలు బ్యాచ్ అనుకోకుండా వంద గంటలు ఇట్లా వర్షం, యాభై గంటలు వర్షంలో తడిసిపోయిన పట్టాలు.